పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి వారుగా పట్టుపట్టి జట్టుకట్టి నన్ను భారీ మెజారిటీతో గెలిపించిన మల్కాజిగిరి ప్రజల రుణాన్ని తీర్చుకుంటానని ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. మల్కాజిగిరి లక్ష్మీసాయి గార్డెన్స్లో సోమవారం నిర్వహించిన కృతజ్ఞతా సభలో ఆయన ప్రసంగించారు. ఎంపీగా గెలిచిన తర్వాత మొదటిసారి మల్కాజిగిరిలో అడుగుపెట్టిన సందర్భంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. గజమాలతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో పలు సమస్యలు తన దృష్టికి వచ్చాయని, వాటి పరిష్కారానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు.
నిన్న రాజ్యలక్ష్మి గారి జిహెచ్ఎంసీ పోయినాం. వర్షాకాలం వచ్చింది, మీకు తెలిసి వర్షాకాలం వచ్చిందంటే ఎక్కడ చెరువులలో నీళ్లు నిండుతాయో, ఎక్కడ కాలనీలు మునుగుతాయో, ఎక్కడ గేట్లు ఎత్తితే ఎక్కడ కాలనీ వాళ్ళు వరదలు ముప్పు గురవుతాయో, డ్రైనేజీ వ్యవస్థ మొత్తం మట్టితో నిండిపోయి ఎక్కడ డ్రైనేజ్ పైకి వస్తుందో తెలియని పరిస్థితి. అంటే వర్షాకాలం ముందు ఇవన్నిటి మీద ఏ జిహెచ్ఎంసీ అయితే అలర్ట్గా ఉండి మీటింగ్ పెట్టి ఎడ్యుకేట్ చేసి ముందస్తుగా పనులు చేపట్టడం, ఆ జిహెచ్ఎంసీ నిన్న బాధ్యత లేకుండా సవరించలేని పరిస్థితి వచ్చింది. అధికారులు పట్టించుకుంటలేరు. స్వయంగా ముఖ్యమంత్రి ఇవాళ మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మంత్రిగా ఉన్నాడు, ఆయన పట్టించుకోవాలి, కానీ పట్టించుకోవట్లేదు. రేపు ఎంత జరగకూడదు వర్షాలు మేము తెలుసు, 10 గంటల ఖచ్చితంగా వర్షం పడితే రోడ్డు జలమయమైన పరిస్థితి చూస్తున్నాం, చెరువు నిండిపోయే కాలనీలు మొత్తం మునిగిపోయే పరిస్థితి చూస్తా ఉన్నాం. ఆ గేట్లు ఎత్తే ఆ నీళ్ళలో మునిగిపోయిన కాలనీ మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అంటే ఎంత పట్టింపు లేకుండా నిష్క్రియా ప్రభుత్వం మనకు అర్థం కావాలి. మురికి నీళ్ళు వస్తున్నాయి చెర్లకు, గుర్రం లెక్క పెరుగుతుంది చెర్ల, దోమలు వస్తున్నాయి, వాసన వస్తుంది, ఈగలు, అది సెకండరీ, అవి పరిసరాలు తెలిసి పడేసి. కానీ ఇట్లాంటి వర్షాకాలం వచ్చే పరిస్థితి ఉంది, దాని మీద ఒక్కడు మాట్లాడే పరిస్థితి. వాళ్ళు పోయి పవర్ వచ్చింది, ఎవరిని పట్టుకుంటారు? రేపు ఏమన్నా అయిందంటే కార్పొరేటర్ రాజలక్ష్మి గారు కొడుతారు, పట్టించుకోరు. ఏం చేస్తున్నారు మీకు ఓట్లు వేసిన చెప్పారు, ఎంపీ చేస్తారు, ఎమ్మెల్యే చేస్తారు. అంటే ఇక్కడ ఉన్న ప్రభుత్వం ఆ సెన్సిటివిటీ ఉన్నట్టు కనపడతలేదు. తప్పకుండా ఇవాళ దాని మీద మనం సెన్సిటివ్ చేయాల్సిన ఉందని చెప్పి మనం చేస్తాం. రెండోది, ఊరంతా ఒకదారైతే ఊసలు ఒకదారంటే అందరూ ఒకరోజు పోతుంటే కొంతమంది గుసగుస పెడతారు, మనం గెలుస్తామా ఓడతామా, ఏమైంది ఏమైంది అని పద్ధతులు ఇక మన ఎన్నటికీ లీడర్ కాదు గుర్తుపెట్టుకోండి. ఈ అలిగేవాడు, గుంజేవాడు, అస్తమాన వెలుగు మాట్లాడేవాడు ఎప్పుడు కూడా పర్మనెంట్గా లీడర్ కాదు. లీడర్ అనేవాడు పాజిటివ్గా ఉండాలి, ప్రోగ్రెసివ్ ఉండాలి, లీడర్ అంటే ప్రొయాక్టివ్గా ఉండాలి, ప్రజల మధ్యలో ఉండాలి. ఇవాళ ప్రజల సమస్యలు పరిశీలించే నాయకుడిగా కనబడాలి తప్ప లేకపోతే లీడర్ ఆస్కారం లేదు. అందుకని లీడర్ కావడం లేదు, ప్రజల పరంగా లీడర్ కావాలని గుర్తుపెట్టుకోండి. లీడర్ అవ్వడం అందరూ అవుతారు, కానీ ప్రజల ఆశీర్వాదం పొంది ప్రజల గెలిచేందుకు కొంతమంది ఉండే ఆస్కారం ఉంది. కాబట్టి నేను అంటున్నా, ప్రజల ఆశీర్వాదంతో గెలిచే నాయకుడు ఎదగాలని చెప్పి ప్రయత్నం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, ఈ మండలంలో ఎర్రటి ఎండలు ఇంతమంది చెప్పారు, మా ఆడబిడ్డలు డివిజన్కి 20 మంది చొప్పున వాళ్ళంతట వాళ్ళే ఎర్రటి ఎండలో కూడా 4 అంతస్తులు, 5 అంతస్తుల అపార్ట్మెంట్లలో ఉండి ఇవాళ గెలిపించడం కోసం మీరు చేసిన కృషి అది మరవలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ మీ అందరికీ నేను 2 హామీలు ఇస్తున్నా. ఒకటో హామీ మీకు మచ్చ చేయని చెప్పి హామీ ఇచ్చాను. మీ ఇంటర్ గారు మీరు ప్రతి ఇంటికి ఎట్లయితే ఓట్లు వేయించారు, ఎందుకు ఓట్లు వేయించారు? మీకు ఎక్కడో నచ్చింది కాబట్టి ఓట్లు వేయించారు. మీకు ఎట్లా నచ్చి మెచ్చి ఓట్లు వేయించిండ్రో 5 ఏళ్ళ తర్వాత కూడా మళ్ళీ గంతే పద్ధతిలో నచ్చి మెచ్చి మళ్ళీ ఓట్లు వేసే స్థాయి ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ కొత్తగా వచ్చిన తెలంగాణ ఓట్లు వేసినామని చెప్పే పద్ధతి కాకుండా ఇవాళ గందుకే అన్న కోసం తిరిగినాం, గందుకే అన్న గెలిపించుకున్న పద్ధతిలో మీరు మా ఎంపీ ఈటల అని చెప్పి గర్వపడే గల్లగేసి ఉండే పద్ధతిలో నా పనిలో ఉండాలని కోరుకుంటున్నా, నా ప్రవర్తన ఉండాలని కోరుకుంటున్నా. నేను ఆ సేవ చేసే సేవకుల్లాగా ఉండాలని కోరుకుంటున్నా తప్ప నేను పైన గొప్పని నేను వివరాలు ఏదుగా నేను అప్పుడు ఇచ్చే ఉన్నా, ఇప్పుడు గంతే ఉన్నా, రేపు 20 ఏళ్ళ కూడా గంతే ఉంది తప్ప నా భాషలో మార్పు ఉండదు, నా వేషభూషణలో మార్పు ఉండదు, నా పనిలో మార్పు ఉండదు.
Please like, share and subscribe.